మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి నారాపల్లిలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా నారాపల్లి అంబేద్కర్ సంఘం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం సభ్యులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అన్ని పార్టీల నాయకులు, గ్రామస్తులు, యువకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యంగా 135 అంబేద్కర్ జయంతి సందర్భంగా నారపల్లి గ్రామ వాసులకి, అంబేద్కర్ సంఘం కమిటీకి మరియు ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున మా యొక్క ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినటువంటి సంఘం సభ్యులకు కానీ, మరి గ్రామ పెద్దలకు కానీ, మరి అన్ని పార్టీల వివిధ నాయకుల అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన జేబులను తెలుసుకుంటూ, మరి ఈ యొక్క అంబేద్కర్ సంఘం అంబేద్కర్ జయంతి ప్రోగ్రామ్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి అందరి సభ్యులకి ప్రత్యేక జేబీలు తెలియజేస్తూ, అలాగే మేము మా యొక్క చిన్న కానుక ఒక అంబేద్కర్ సంఘం దగ్గర భోజనాలు కూడా ఏర్పాటు చేసినాము. మీరు కూడా ఆ భోజనాలు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్లనే నేను ఈరోజు అడ్వకేట్ అయినా. ఆయన దయ లేకపోతే నేను రోజు అడ్వకేట్ కాకపోతుండే. ఆయన ఆలోచన విధానాన్ని నా జీవితాంతం నేను ఆయన సేవ చేయడానికి స్మరించుకుంటూ నా జీవితమే అంకితం ఇస్తా. జై భీమ్.
ఆలోచన విధానమే దేశానికి ఇవాళ సర్వంగా ఉపయోగపడతా ఉంది. రాజ్యాంగం హక్కులను అన్ని కులాలకు అందించడానికి ఇవాళ బాబాసాహెబ్ బాబా గారి రాజ్యాంగ రిజర్వేషన్లను మనం రూపొందించుకొని ఇవాళ బలమైనటువంటి రాజకీయ ఆలోచన విధానం, రాజకీయ చైతన్యము ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సమస్యల పరిష్కారం కోసమే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంత్యుత్సవాలు బలంగా నిర్వహించుకున్నందుకు ఇవాళ అన్న ప్రదీప్ అన్నకు అభినందనలు తెలియజేస్తూ ఇవాళ ఈ నారపల్లి అంబేద్కర్ సంఘాలందరికీ జై అంబేద్కర్.
నారపల్లి అంబేద్కర్ యువజన సంఘం మేము 99లో స్థాపించినాము. ఇప్పుడు దాదాపు 26 సంవత్సరాలు అవుతుంది మా సంఘం స్థాపించి. సంఘం స్థాపనలో నేను కూడా ముఖ్యుని. ఇంకా ఎన్నికల నాగేష్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన కూడా పాపం ఈ సంఘం స్థాపించడానికి చాలా ముఖ్య కారణము. మేము సంఘం స్థాపించినప్పటి నుంచి ఇప్పటివరకు ఎన్నో పలు కార్యక్రమాలు సామాజిక సేవలో పాల్గొన్నాము. అయితే మా మాదిగ రిజర్వేషన్ కోసం ఎన్నో సంవత్సరాలు పోరాటం చేసినాము. నేడు మరి అది గుర్తించి ఎన్నో చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పట్లో రిజర్వేషన్ ప్రకటించారు, కానీ అమలు చేయలేదు. మరి ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ అమెండ్మెంట్ చేసింది, 1% తక్కువ చేసినా కానీ మాకు రిజర్వేషన్ అయితే కల్పించింది. అది ఈరోజు జీవో తెచ్చింది. వారికి కూడా మేము సంతోషం, ఎందుకంటే వారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాము. పార్టీ వేరైనా సరే మాకు రిజర్వేషన్ అమలు చేసింది ఈ రోజు నుంచి. మా అంబేద్కర్ పుణ్యాన మేము ఈరోజు రిజర్వేషన్ అమలు చేసుకుంటాము. రేపు పొద్దుగాల ఉద్యోగాలలో కానీ ప్రతి ఒక్క రిజర్వేషన్లో కానీ మాకు మా స్థానం ఎంత ఉందో ఆ స్థానం వరకు మాకు కల్పించినందుకు వాళ్ళకి ప్రత్యేక అభినందనలు చెప్తున్నాం.
సూపర్.
అదంతా అంబేద్కర్ కృషి, అంబేద్కర్ వల్ల సాధించినాము, ఆయన దయ వల్ల సాధించినామని మేము కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు నారపల్లి గ్రామంలో అంబేద్కర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి విజయోత్సవం 134వ జయంతి సందర్భంగా మనం ఈ నారపల్లి గ్రామంలో మన వీకర్ సెక్షన్ కాలనీలో మనము విగ్రహానికి పూలమాల వేసి ఆయనను స్మరించుకుంటూ రాజ్యాంగాన్ని అమలు పెడుతూ ప్రతి ఒక్కరికి కుల మత భేదాలు అభిప్రాయాలు లేకుండా ఎన్నో సంఘాలకి, ఎన్నో మతాలకి, ఎన్నో రాజ్యాంగాలకు, ఎన్నో మతాలకు అతీతంగా మనము పనిచేస్తున్నామంటే రాజ్యాంగం పట్లనే. దేవుడిచ్చిన హక్కులను ఆయన మన దేవుడితో సమానమే మనకు. ఎందుకంటే మనకు హక్కులు ప్రజాస్వామ్యం ఇచ్చింది రాజ్యాంగం. ఆయన ఇచ్చిన రాజ్యాంగ హక్కులను ఇంత స్వేచ్ఛగా మనం బయటికి వెళ్తున్నాము అంటే మన పిల్లల భవిష్యత్తు కోసమే మనం వెళ్తున్నాం. మన పిల్లల భవిష్యత్తు కోసము ఈ రాజ్యాంగాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, పిల్లలకి ఇంకా అవగాహన కల్పించాలి. స్కూళ్ళల్లో, ఎడ్యుకేషన్లలో ప్రతి ఒక్కరికి రాజ్యాంగ నిర్మాత ఎవరు, ఎవరు చేశారు, మన పిల్లల భవిష్యత్తు కోసం ముందే మనం ప్రకటించిన ప్రతి హక్కులను, ప్రజాస్వామ్య హక్కులను పిల్లలకు ప్రతి ఒక్కరికి చెప్పాలి. రాజ్యాంగం మారుస్తానని అసెంబ్లీలో, మళ్ళీ అక్కడ పార్లమెంటులో ఇక్కడ చర్చలు జరుగుతున్నాయి. దానివల్ల కూడా ఎన్నో మనము మతాలకు అతీతంగా మనం మన సొంత బైబుల్, ఖురాన్ని మరియు భగవద్గీతను, మహాభారతం అన్ని చదువుతున్నాం. రాజ్యాంగం చదివి చూడు, నువ్వు నీ జీవిత చరిత్ర ఏందో తెలుస్తుంది, నువ్వు నిలబడిన నీ స్థానం ఏందో నీకు తెలుస్తుంది. ప్రతి ఒక్కరు రాజ్యాంగాన్ని మారుస్తానన్న వాళ్ళకి ఒక ముక్కుసూటిగా చెప్తున్నాను, రాజ్యాంగాన్ని తెరువు వచ్చినా లేదా బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళ పేరు ఎత్తినా ఎవరిని మాత్రం వదిలిపెట్టేది లేదు. మేము తరిమి తరిమి కొడతాం. ఈ రోజు ఢిల్లీలో ఎస్సీ వర్గీకరణ ఈ రోజు అమల్లోకి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ప్రత్యేకంగా ధన్యవాదాలు రాహుల్ గాంధీ గారికి, మరి సోనియా గాంధీ గారికి, మరి మా రేవంత్ రెడ్డి అన్న సీఎం గారు రేవంత్ రెడ్డి అన్న గారికి మరియు అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మరి జయంతి రోజున మాకు ఎస్సీ వర్గీకరణ ఇచ్చినందుకు మరియు మా పిల్లల భవిష్యత్తు కోసము మేము అరాకుషులు ప్రతి రోజు మేము ప్రయత్నిస్తూనే ఉంటాం, రాజ్యాంగాన్ని నిర్వహిస్తూనే ఉంటాము, రాజ్యాంగ హక్కులను పిల్లలకు తెలియజేస్తూ జై భీమ్.